Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి millmaker pulao ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని నేను చెప్పిన స్టైల్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. అండ్ సపరేట్గా మనం గ్రేవీ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదా మనం ఇలా రైతా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని చాలా తక్కువ టైంలో అండ్ తక్కువ ప్రాసెస్లో చేసేయచ్చు. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ millmaker pulao ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ కప్తో 2 కప్స్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ 2 కప్స్ బాస్మతి రైస్కి హాఫ్ కప్ నార్మల్ రైస్ తీసుకుంటున్నాను. చూడండి, వీటిని ఒక 2 టైమ్స్ ప్రాపర్గా వాష్ చేసుకోవాలి. Next 1 to 2 glass of water వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మెంతిని ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. నెక్స్ట్ 5 to 6 పచ్చిమిర్చీస్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ 1 టమాటోని ఇలా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీరని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కాస్త కరివేపాకు తీసుకోవాలి. కాస్త పుదీనా తీసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసిన క్యారెట్, చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, చిన్నగా చాప్ చేసుకున్న పొటాటోస్ని తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మసాలా దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చీస్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ ముందుగా కట్ చేసిన మెంతి కాడల్ని వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కాడల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 2 పొటాటోస్ని వేసుకోవాలి. మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నిలువుగా కట్ చేసిన ఒక పండు టమాటోని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ మిల్ మేకర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక 2 to 5 minutes మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 2 to 5 minutes అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. నెక్స్ట్ 1 to 2 table spoon పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు పెరుగుని బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా సోక్ చేసుకొని పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు రైస్ని ప్రాపర్గా మిక్స్ చేసేయాలి.
ఇక్కడ నేను ఈ కప్తో 2.5 కప్ రైస్ తీసుకున్నాను. సో ఇదే కప్తో 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఇది ఎలా అంటే 1 కప్ ఆఫ్ రైస్కి 1.5 కప్ వాటర్. వాటర్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ రైస్ 40 to 60% అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు పైనుండి కాస్త కొత్తిమీర వేసి మిగతా 40% బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మూత పెట్టేసి మరో 10 to 12 minutes boiled అవ్వనివ్వాలి. మీరు పలావ్స్ కానీ ఇలా బిర్యానీ కానీ ఏదైనా చేసి ఉంటే ఇలా వెయిట్గా ఏమైనా పెట్టుకోవాలి. 15 మినిట్స్ అయ్యాక ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మన ఎంతో టేస్టీగా ఉండే millmaker pulao రెడీ అయిపోయినట్టే. సో చూడండి, రైస్ కూడా ఇక్కడ మనకి 90 to 100% అయితే ప్రాపర్గా బాయిల్డ్ అయిపోయింది. చాలా పొడి పొడిగా అయింది. ఫైనల్గా ప్లేట్లో సర్వ్ చేసుకొని కాంబినేషన్గా రైతా, ఆనియన్, లెమన్ వేసుకొని తింటూ ఉంటే నిజంగా సూపర్ టేస్ట్ ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే millmaker pulao ఎలా చేయాలో ప్రాసెస్ చూశారు కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.